ఇవన్నీ ఇంట్లో వాళ్ళని చూసుకోకుండా సినిమాలంటే acting అంట, ఏమైనా పని చేసుకొని ఇంట్లో వాళ్ళని పోషించుకోవచ్చు. ఏమవసరం సినిమాలు నీకు ఏమైనా ఉపయోగం ఏమన్నా ఉందా?
ఏంట్రా acting అంటే చిన్న చూపా? acting అనేది ఎంత ఆశ తెలుసా నాకు. నేను పుట్టినప్పుడే అనుకున్నాను ఒక hero అవుదామని, కానీ నాకు సపోర్ట్స్ లేక నేను దూరం ఉన్నాను అంతే. సో acting అంటే చిన్నదా? ఒక acting అనేది ఎన్నో కోట్ల మంది ప్రజలను నవ్విస్తుంది, ఏడిపిస్తుంది, బాధ పెడుతుంది, ఇలా ఎన్నో రకాలుగా చేస్తుంది. నువ్వు acting అనేది చిన్న చూపుతో చూస్తున్నావా? ఒకటి ఆలోచించుకో, సినిమా అనేది మనం కళ్ళతో చూసేది కాదు, ఒక ప్యాషన్. అది చేయాలంటే సామాన్యమైన విషయం కాదు. సో ఎప్పుడైనా కానీ నేను సినిమా తీస్తాను, సక్సెస్ అవుతాను. నన్ను ఎవరైతే అంటున్నారో, చిన్న చూపు చూస్తున్నారో, మా ఫ్యామిలీ కానీ చుట్టుపక్కల ఉన్నారు కానీ వాళ్ళ కళ్ళ ముందర నేను ఎదిగి చూపిస్తాను. చూడు, చూస్తూనే ఉండు నేను ఎలా ఎదుగుతానో. ఒక సినిమా వల్ల నువ్వే నా దగ్గరకు వచ్చి అంటావు, ఇప్పుడు ఏదైతే అన్నావో అది రిపీట్ అవుతుంది. నువ్వు సినిమా తీసి ఒక్కరిగా అన్నాను సినిమా acting ఎందుకంటే వాళ్ళ ముందర నేను ఎదగాల, ఎదుగుతా, ఒక hero అవుతా. ఇప్పుడు నేనేందో ప్రతి ఒక్కరు అనుకోవాలా. నా దగ్గర నుంచి ఎవరైతే అన్నారో వాళ్ళే నా ఆటోగ్రాఫ్ కోసం, నా సెల్ఫీ కోసం వెయిటింగ్ చేస్తారు. ఆ రోజు ఎప్పుడో లేదు, తొందరలోనే. ఎక్కడ రా, ఎక్కడ రా?
హలో, సరే, సరే, ఆడిషన్ చేస్తున్నాను.
ఎక్కడ?
ఇక్కడే ఇక్కడే.
ఇక్కడేనా? సరే, నేను పోయిస్తా.
సరే, జాగ్రత్త. ఫ్రెండ్ ఇన్ని ఆడిషన్ చేస్తున్నాడే, ఒక్క ఆడిషన్ సెలెక్ట్ అయ్యేలా చూడు దేవుడా.
సార్ ఇప్పుడు నేను అడుక్కునే విషయం చేయబోతున్నాను. So okay
అయితే బాగానే చేస్తున్నాడు. acting అయితే బాగానే చేశాడు. కానీ మన దగ్గర అంత బడ్జెట్ అయితే లేదు. ప్రొడ్యూసర్ ఏం వాడు సరిగా లేడు. అమౌంట్ పెట్టమంటే వాడు పెట్టానంటున్నాడు. ఎలా కొత్త hero కదా, తన్నే అడుగుదాం బడ్జెట్ పెట్టుకోమని, ఏమంటాడు.
okay
చూడమ్మా, acting అయితే బాగానే చేస్తావు, కానీ ఇండస్ట్రీలో బతకాలంటే acting ఒక్కటే సరిపోదు. స్టార్టింగ్ కాబట్టి కొంచెం అమౌంట్ కూడా ఖర్చు అవుతుంది. మన సినిమా ప్రొడ్యూసర్ అంత బడ్జెట్ పెట్టే స్థితిలో లేడు. సో నువ్వే పది లక్షలు అరేంజ్ చేసుకోగలిగితే ఈ సినిమా నువ్వే hero, లేదంటే నీ ఇష్టం.
sir please sir please sir, నాకు acting అంటే చాలా ఇష్టం సార్. నా చిన్నప్పటి కల సార్ ఆ సినిమా చేయాలని. చిన్నప్పటి నుంచి ఇప్పటి నుంచి ఎంత కష్టపడినా అంత కష్టపడినాను సార్. సార్ ప్రతి ఆడిషన్లోకి వెళ్ళాను సార్, ప్రతి ఆడిషన్ లో కానీ సెలెక్ట్ కాలేదు. సో లాస్ట్ ఆడిషన్ లో సెలెక్ట్ అయ్యాను సార్. సినిమా నా కళ సార్. ఈ సినిమా కోసం నా ప్రాణమైనా పెడతాను సార్. మీరు అడిగింది టెన్ ల్యాక్స్ సార్. నేను టెన్ ల్యాక్స్ ఒక వారం కల్లా మాక్సిమం అరేంజ్ చేయగలను సార్. బట్ ఒకవేళ కుదరకపోతే ప్లీజ్ సార్, మీరు ఎలాగో నాకు చిన్న సినిమా సార్, చిన్న సినిమా నేను ఒక ఫార్టీ ఎంఎం లో నేను కనపడాలి సార్, ఇది నా ఆశ సార్. సో ఈ యొక్క సినిమా తీయడానికి నేను మా ఇంట్లో వాళ్ళతో, మా చుట్టుపక్కలతో ఎంతో మాటలు పడ్డాను సార్. వాళ్ళందరూ తిట్టుకుంటూ తిట్టుకుంటూ నేను ఇంత ఎదిగానంటే దానికి కారణం నాకున్న కళ సార్ సినిమా. ప్లీజ్ సార్, నాకు సినిమా ఎలాగోలా నాకు కావాలి సార్. మీరు ప్రొడ్యూసర్తో ఎలాగోలా మాట్లాడేసి ఒక చిన్న సినిమా, చిన్న బడ్జెట్ తో ఒక సినిమా తీయండి సార్, ప్లీజ్ సార్.
చూడమ్మా, నీకు యాక్టర్ అవ్వాలంటే నీ కళ, నీ డ్రీమ్స్ అవే సరిపోవు. ఎంతసేపటికి నీకున్న కళ మాత్రమే నిన్ను ఒక యాక్టర్ చేయదు. సో యాక్టర్ అవ్వాలంటే కొంచెం కష్టపడాలి. కష్టపడడం అంటే నువ్వు acting తో కాదు, అమౌంట్ కూడా ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
నేను మాక్సిమం ట్రై చేస్తాను sir, ten million ten lakhs. So ten lakhs పోయినా మాక్సిమం కొంచెమైనా ట్రై చేస్తాను సార్. ప్లీజ్ సార్, ఒక సినిమా చేయండి సార్.
వెనక చూస్తే చాలా మంది క్యూలో ఉన్నారు acting కోసం. వాళ్ళైతే అమౌంట్ పే చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. సో నేను వన్ వీక్ అయితే నీకు టైం ఇవ్వలేను, త్రీ డేస్ ఫోర్ డేస్ కావాలంటే మా నెంబర్ తీసుకో, నిన్ను సెలెక్ట్ చేసి అయితే పెడతాం. మీరు త్రీ డేస్ లోపల కాల్ చేస్తే మీకు acting లో ఛాన్స్ ఇస్తాం. ఛాన్స్ ఇవ్వడం కాదు, మీరే ఈ కథకు hero.
నా త్రీ డేస్ టైం ఇచ్చారు కదా, నా త్రీ డేస్ లోపల ఎలాగోలా నేను అమౌంట్ అనేది అడ్జస్ట్ చేస్తాను ప్లీజ్ అన్న. మా ఇంటి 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 తాకట్టైనా పెట్టేసి నేను డబ్బులు చేస్తాను ప్లీజ్ అన్న.
సరే ఒక నిమిషం ఉన్నా, ప్రొడ్యూసర్ గారు కాల్ చేస్తున్నారు. హలో, సార్ ఎక్కడ ఉన్నారు సార్? సరే, మా ప్రొడ్యూసర్ సార్ వస్తున్నారు. ఆయన దగ్గర ఎంత బడ్జెట్ ఉందో మనకు తెలియదు. నీకు చూస్తే చాలా హోప్స్ ఉన్నాయి acting మీద. సో ఆయన రాని మాట్లాడదాం, ఏమంటారో చూద్దాం. కాఫీ anything?
ఏదో ఒకటి చెప్పు.
Yeah, one coffee మా. సార్, ఇతనే మన యాక్టర్, కొత్త యాక్టర్.
చెప్పు ఏదో విషయం. ఆ,
చాలా కష్టపడ్డాడు, ఎన్నో కష్టాలు పడొచ్చాడు ఇంతవరకు ఇండస్ట్రీకి.
ఉమ్,
ఆడిషన్స్లో బాగా పర్ఫామ్ చేసినందువల్ల సెలెక్ట్ చేశాము.
ఓకే.
సో మన కథ చూస్తే పెద్దగా ఉంది.
ఉమ్.
మీ బడ్జెట్ కోసం మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యాము
అదే ఆ ఆ మనిషిని కూడా పెట్టుకోమంటే బాగుంటుంది. మనం ఎంత పెట్టుకోవాలంటే కష్టం కదా.
సార్. అంటే పేద కుటుంబం నుంచి వచ్చినాడు సార్.
అవును, మనం ఫస్ట్ డై ఫస్ట్ hero కాబట్టి మనం నమ్మి పెట్టలేం కదా.
సార్ అంటే మా కొంచెం బయట ఉంటావా కొంచెం సేపు?
చెప్పు.
సార్ ఎలా అంటారు సార్, మరీ కష్టపడి వచ్చాడు, బడ్జెట్ అంతా తను పెట్టుకోమంటే కష్టం సార్ అతను.
అవును మా, అవును అవును, కొత్త hero కదా, మనం ఎలా పెడతాం అంత డబ్బులు నమ్మి?
నిజమే సార్, కొత్త hero ప్రొడ్యూసర్గా మీరంత అమౌంట్ తన మీద ఇన్వెస్ట్ చేయలేరు.
ఉమ్,
కానీ మంచి acting ఉంది సార్.
అవును ఉండొచ్చు, కానీ మనం నమ్మి పెట్టలేం కదా.
సార్ సరే, మీరు ఎంత బడ్జెట్ అయితే పెట్టగలరు సార్? ఈ మూవీకి అయితే approximate fifteen to twenty lakhs అవుతుంది సార్.
చూపించు సార్ కథ.
సార్ కథ చూడండి సార్, చాలా బాగుంది సార్ కథ అయితే. కథకి సెట్స్కి వాటికి అంతా చాలా అమౌంట్ అవుతుంది sir. Fifteen to twenty lakhs అవుతుంది.
okay.
అంత అమౌంట్ తనని పెట్టుకోమండం ప్రాబ్లం కాదు సార్.
సరే, ఫైనల్గా మనం ఒక సెవెన్ పెడతాము, మిగతా చూసుకోమని చెప్పు ఆ పిల్లని.
సెవెన్ సార్, మరీ థర్టీన్ ల్యాక్స్ అంటే కష్టం సార్. ఎలాగో అలా మీరే ట్రై చేసి ఒక టెన్ ల్యాక్స్ అయినా అరేంజ్ చేయగలిగితే మంచిది సార్.
అవు అవును, కొత్త hero మనము కథ ఉన్నా కూడా ఆడియన్స్ ఫస్ట్ తెలియాలి కదా.
సార్ మంచి ఆర్టిస్ట్ సార్, కావాలంటే మీ ముందు ఇంకోసారి నటిస్తారు సార్.
నువ్వు చూసావు కదా చాలు. అదే ఒక సెవెన్ వరకు మనం అడ్జస్ట్ చేయగలుగుతాం, నువ్వు తర్వాత చూసుకోమని చెప్పు సంగతులు.
Sure sir.
సరే.
చూడు, మా ప్రొడ్యూసర్తో అయితే మాట్లాడడం జరిగింది. అతనైతే టెన్ ల్యాక్స్ వరకు పెట్ట అదే అరేంజ్ చేసుకోగలను అని చెప్తున్నాడు. ఎందుకంటే కొత్త యాక్టర్, తన మీద అంత ఇన్వెస్ట్ చేయలేము. సో నువ్వే ఎలా అయినా కష్టపడి ఒక టెన్ ల్యాక్స్ అరేంజ్ చేసుకోగలిగితే త్రీ డేస్లో ఈ కథకి నువ్వే hero.
ఓకే, నేను ఎలాగోలా అయితే ఒక త్రీ డేస్లో అరేంజ్ చేస్తాను. ప్లీజ్ ఈ కథ మనకి ఎక్కడ పోకుండా చూడాలి.
ఎస్, త్రీ డేస్ లోపల వస్తే నీ కథ అయితే నీ నువ్వే hero. కానీ త్రీ డేస్ కన్నా లేట్ అయిందంటే చాలా మంది acting కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ అమౌంట్ కూడా వాళ్ళ దగ్గర రెడీగా ఉంది. ఇప్పుడు కూడా నీ acting చూసి నిన్ను ఒప్పుకున్నాను నీ కథకి.
సరే, నా త్రీ డేస్లో వచ్చేస్తాను.
Yeah,
me contact?
this my visiting card. Amount ready అవ్వగలిగితే నన్ను కాంటాక్ట్ అవ్వు, లేకపోతే
సరే సరే, అయితే ఇంక ఇంటికి వెళ్ళేసి మీకు కాంటాక్ట్ చేద్దాం. సో అమౌంట్ అడ్జస్ట్ అయిపోగానే.
Yeah okay.
Bye sir.
హలో హలో బాబాయ్, నాకు ఒక అర్జెంట్గా పది లక్షలు లెక్క కావాలి బాబాయ్. నేను మళ్ళీ నీకు తిరిగిస్తా బాబాయ్. ప్లీజ్ బాబాయ్, ప్లీజ్ బాబాయ్, అర్జెంట్ బాబాయ్, ఎలాగో ఒక పది లక్షలు అమౌంట్ కావాలి బాబాయ్. కావాలంటే మా ఇంటికి పేపర్లు ఇస్తాను బాబాయ్, కావాలంటే తాకట్టు పెట్టుకోను బాబాయ్ మా ఇంటి పేపర్లు. ప్లీజ్ బాబాయ్, ప్లీజ్ బాబాయ్, నా ఎన్నాళ్ళ కల్లా ఈ రోజు నిద్రపోతుంది బాబాయ్. ప్లీజ్ బాబాయ్, ప్లీజ్ బాబాయ్. లేదా ఎలా బాబాయ్, ఎలాగోలా అడ్జస్ట్ చేయండి బాబాయ్. హలో సార్, సార్ సార్ నాకు అర్జెంట్గా పది లక్షలు లెక్క కావాలి సార్. కావాలంటే మీ మీ కింద పని చేస్తాను sir. Please sir, please sir. అసలు మీ దగ్గర అసలు జీతం కూడా తీసుకోవాలి సార్. ప్లీజ్ సార్, పది లక్షలు అమౌంట్ కావాలి sir. Sir please sir, please sir. Hello hello పిన్ని, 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 నాకు అర్జెంట్గా పది లక్షలు లెక్క కావాలి పిన్ని. ప్లీజ్ పిన్ని, ప్లీజ్ పిన్ని, ప్లీజ్ పిన్ని, ప్లీజ్ పిన్ని. ఎలాగోలో బాబాయ్ ఓనర్ అడిగి పది లక్షలు అమౌంట్ అరేంజ్ చేయి పిన్ని. ప్లీజ్ పిన్ని, ప్లీజ్ పిన్ని. హలో హలో పెద్దయ్య, అర్జెంట్గా పది లక్షలు లెక్క కావాలి పెద్దయ్య. మా ఇంటి పేపర్ తాకట్టు పెడతా పెద్దయ్య. ప్లీజ్ పెద్దయ్య, ప్లీజ్ పెద్దయ్య, పది లక్షలు లెక్క కావాలి పెద్దయ్య. ఎలాగోలా ఎలాగోలా పెద్దయ్య, రెండు రోజులు టైం ఇస్తా పెద్దయ్య. రెండు రోజుల కల్లా పది లక్షలు అమౌంట్ కావాలి పెద్దయ్య.
నా చిన్నప్పుడు నువ్వు నాతో చెప్పావు సినిమా తీస్తానని, కానీ ఇప్పుడేమి తీయకుండా సూసైడ్ చేసుకుంటున్నావు. నువ్వు సినిమా తీ, నీ సినిమా నేను చూడాలి. పది మందిలో ఒక ప్రేక్షకుడిని నీ సినిమా తీయలే పట్టాలి. నువ్వు రేపే సినిమా స్టార్ట్ చేయి, నేను అంతా చూసుకుంటాను.
సరే మామ, నేను పది మందిలో కూర్చున్నప్పుడు పది మంది నన్ను చిన్న చూపు చూశారు. అదే పది మంది నన్ను విజిలేసేలా నేను సినిమా తీస్తా. సో వాళ్ళ ముందర నేను గొప్పగా బతుకుతా. మనం రేపే సినిమా స్టార్ట్ చేద్దాం.
డైలాగు.